ఇది డాంబర్ రోడ్.
దానికి ఆడెంత ఉన్నది? రగ్గ రవి రగ
డాంబర్ రోడ్ నుంచి మనకు ఒక రెండు వందల ఫీట్లు వస్తుంది అంతే.
పింగి వాళ్ళ తమ్ముని పేరు ఏం పేరు?
ఇది దారి,
శంకరా.
ఇది బిట్టు.
వానికి ఆడెంత ఉన్నది?
ఇది మొత్తం ముప్పై రెండు గుంటలు.
లేదా?
ఈ వరం వద్దు.
వాని మందం చాలంటావా ఇక?
ఈ రోడ్ ఫేసే చాలా వస్తుంది. రోడ్ ఫేస్ అక్కడ యాప చెట్టు వరకు వస్తుంది. దగ్గర దగ్గర మూడు వందల నాలుగు వందల ఫీట్ల దాకా వస్తుంది. మొత్తం ఎకరం పది గుంటలు. ఇది ఇరవై గుంటలు, ఇది ముప్పై గుంటలు. ఎకరం పది గుంటలు వస్తుంది.
ఇటు సైడ్ అయినా పొలం రెండు పడతాయి ఒకసారి. ఇలా వేసుకుని అటు ఇటు తిరిగేటట్టు దిగుతుంది. మధ్యలో గ్యాప్ ఇచ్చుకోవాలి. ఇటు ఎడ్జి అటు ఎడ్జి కావాలి. లైఫ్ కూడా ఉండదు.
డబ్బా లెక్క ఉంది బిట్టు, స్క్వేర్గా ఉంటుంది. ఇక్కడ యాప చెట్టు వరకు వస్తుంది కింద.
ఇది
సాయిల్ అయితే రెడ్ సాయిల్. డాంబర్ రోడ్డుకి జస్ట్ సెకండ్ బిట్ టైప్ ఇక అంతే. కొంద రెండు వందల ఫీట్లు అంతే వస్తుంది.
Ramesh గారు.
బైక్ వచ్చేది డాంబర్ రోడ్.